మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఆయన సోదరి ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి మరోసారి వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీలో అడుగు పెడతానని జగన్ అనడం ఆయన అజ్ఞానానికి నిదర్శనమని ఆమె విమర్శించారు. ఈ మేరకు జగన్ను ఉద్దేశించి ఎక్స్లో షర్మిల విమర్శలు గుప్పించారు. సిగ్గు సిగ్గు, ప్రతిపక్ష నాయకుడి హోదా ఇస్తేనే శాసనసభలో అడుగు పెడతానని అనడం మీ అజ్ఞానానికి నిదర్శనం. ఇంతకు మించిన పిరికితనం, చేతగానితనం, అహంకారం ఎక్కడా ఉండదు. మోసం చేయడం మీకు కొత్తేమీ కాదు. కానీ మిమ్మల్ని ఎన్నుకొని పంపిన ప్రజలను ఇలా వెర్రిగా వింతగా మోసం చేయటం, ఓట్లు వేసి గెలిపించిన ప్రజలను అవమానించటం మీకే చెల్లింది. అసెంబ్లీకి వెళ్లకుండా ప్రజాస్వామ్యాన్ని హేళన చేయటం మీ దివాలా కోరుతనం. ఎమ్మెల్యే అంటే అర్థం member of legislative assembly, not member of media assembly. ఎమ్మెల్యేగా గెలిచింది చట్టసభల్లో ప్రజల గొంతుక కావడానికా, మీడియా ముందు సొంత డబ్బా కొట్టుకోవడానికా? మీ 5 ఏళ్ల పాలనంతా అవినీతి, దోపిడీ. రాష్ట్రాన్ని మీరు అప్పుల కుప్ప చేసి పెట్టారని నిండు సభలో అధికార పక్షం శ్వేతపత్రాలు విడుదల చేస్తోంది. మీరు మాత్రం ప్యాలెస్లో తాపీగా కూర్చొని మీడియా మీట్లు పెడుతున్నారు. మిమ్మల్ని ప్రజలు ఎమ్మెల్యేను చేసింది ఇందుకు కాదు. మీ పాలనపై విమర్శలకు అసెంబ్లీలో ఆన్ రికార్డు సమాధానం ఇచ్చుకునే బాధ్యత మీది కాదా? ప్రజలకు అన్యాయం జరిగితే అధికార పక్షాన్ని ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో ప్రశ్నించే బాధ్యత మీది కాదా? అసెంబ్లీకి పోనని చెప్పే మీరు ప్రతిపక్ష హోదాకే కాదు, ఎమ్మెల్యే హోదాకు కూడా అనర్హులు. వెంటనే రాజీనామా చేయండి. స్కూలుకి పోను అనే విద్యార్థికి టీసీ ఇచ్చి ఇంటికి పంపుతారు. ఆఫీసు ఎగ్గొట్టే పని దొంగను వెంటనే పనిలో నుంచి తీసేస్తారు. మరి ప్రజా తీర్పును గౌరవించకుండా శాసనసభకు పోను అంటూ గౌరవ సభను అవమానించిన వాళ్లకు ఎమ్మెల్యేగా ఉండే అర్హత లేదు. ప్రజా ప్రతినిధిగా అసెంబ్లీకి వెళ్లనప్పుడు మీరు ఆఫ్రికా అడవులకు పోతారో, అంటార్కిటికా మంచులోకి పోతారో ఎవరికి కావాలి? అసెంబ్లీకి పోని జగన్ అండ్ కో తక్షణమే ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేయాలని కాంగ్రెస్ పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నాం అని షర్మిల తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. తనకు ప్రతిపక్ష హోదా ఇచ్చేలా స్పీకర్ను ఆదేశించాలని కోరుతూ కూడా మాజీ సీఎం YS Jagan హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన విషయం తెలిసిందే. స్పీకర్కు ఆయన లేఖ కూడా రాశారు. ఈ నేపథ్యంలో షర్మిల సెటైర్లు వేశారు. అంతేకాదు, వైఎస్ఆర్సీపీ ఢిల్లీలో చేసిన ధర్నాకు కాంగ్రెస్ మద్దతు ఇవ్వకపోవడంపై ఏపీ మాజీ ముఖ్యమంత్రి YS Jagan చేసిన వ్యాఖ్యలకు APCC chief YS Sharmila counter ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ ఎందుకు రాలేదో సమాధానం చెప్పాలంటున్న జగన్ గారు, మీ ధర్నాకు సంఘీభావం ఎందుకు ప్రకటించాలి? పార్టీ ఉనికి కోసం ఢిల్లీలో కపటనాటకం ఆడినందుకా? వ్యక్తిగత హత్యకు రాజకీయ రంగు పులిమినందుకా?
అంటూ ప్రశ్నించారు. 5 ఏళ్లు బీజేపీతో అక్రమ సంబంధం పెట్టుకుని విభజన హక్కులను, ప్రత్యేక హోదాను బీజేపీకి తాకట్టు పెట్టి ఆఖరుకు మణిపూర్ ఘటనపై నోరెత్తని మీకు ఉన్నట్టుండి అక్కడి పరిస్థితులు గుర్తుకు రావడం విడ్డూరం. క్రిస్టియన్ అయి ఉండి క్రైస్తవులను ఊచకోతకు గురిచేసినా నోరు మెదపకుండా విపక్షాలు పెట్టిన అవిశ్వాస తీర్మానంలో బీజేపీకి మద్దతు ఇచ్చారు కదా. వైఎస్ఆర్ వ్యతిరేకించిన మతతత్వ బీజేపీకే జైకొట్టారు కదా. మణిపూర్ ఘటనపై కాంగ్రెస్ దేశవ్యాప్త ఉద్యమం చేస్తుంటే మీ నుంచి వచ్చిందా సంఘీభావం? మీ నిరసనలో నిజం లేదని, స్వలాభం తప్ప రాష్ట్రానికి ప్రయోజనం శూన్యమని తెలిసే కాంగ్రెస్ పార్టీ దూరంగా ఉంది. సిద్ధం అన్న వాళ్లకు 11 మంది బలం సరిపోలేదా? ఇప్పుడు కలిసి పోరాడదామంటున్నారు అని ట్వీట్ చేశారు. ఇక మరోపక్క దీనికి కౌంటర్ ఇచ్చింది YCP. పిరికితనం మీదా YS Jagan అంటూ షర్మిలపై ప్రశ్నల వర్షం కురిపిస్తూ ట్వీట్ చేసింది. చంద్రబాబు ఏజెంటుగా రాజకీయాలు చేసేవారికి, ప్రజల తరపున ప్రతిక్షణం ఆలోచించి వారి కోసం పనిచేసే వారికి మధ్య తేడా ఉంటుంది షర్మిల గారు. మీ మాటలు చూస్తే జగన్ మీద ద్వేషమే కనిపిస్తోంది తప్ప ప్రజల సమస్యలు ఎక్కడా కనిపించడం లేదు. ప్రతిపక్షంలో ఉండి మరో ప్రతిపక్షాన్ని తిడుతున్నారంటే మీ ఎజెండా చంద్రబాబుకు మద్దతు పలకడం, వైఎస్ జగన్ను తిట్టడం. దివంగత మహానేత మీ తండ్రి వైఎస్ఆర్ విగ్రహాలను కాల్చేస్తుంటే ఎప్పుడైనా నోరు విప్పారా? రాష్ట్రంలో TDP శ్రేణులు హత్యలు, దాడులు, ఆస్తుల విధ్వంసం చేస్తుంటే ఒక్క మాటైనా మాట్లాడారా అంటూ వైఎస్ షర్మిలను YCP ప్రశ్నించింది. వైఎస్ఆర్ మరణాన్ని అవహేళన చేసిన వారితో మీరు కలిసి నడవటం లేదా? తెలంగాణలో పుట్టా, తెలంగాణలోనే ఉంటా అంటూ మాటలు చెప్పి అక్కడి నుంచి పారిపోయి ఇక్కడకు రాలేదా అంటూ YCP ప్రశ్నించింది. మీకన్నా పిరికి వాళ్ళు, స్థిరత్వం లేని వాళ్ళు, అహంకారులు, స్వార్థపరులు ఎవరైనా ఉంటారా? ఇంతకీ మీరు పోస్ట్ చేసిన ట్వీట్ చంద్రబాబు దగ్గర నుంచి వచ్చిందా లేదా ఆయన ఏజెంట్ నుంచి వచ్చిందా అంటూ వైఎస్ షర్మిలను YCP ప్రశ్నించింది. ఇలా మొత్తానికి అన్న ఓడిపోయినా చెల్లి పగ తీరలేదన్నమాట. ట్విట్టర్ వేదికగా అన్నా చెల్లెళ్ల మతాల యుద్ధం ఎంతవరకు వెళ్తుందో వేచి చూడాలి.